హల్లెలూయా. ఈ రాత్రి వేళ చేతులెత్తిన మనందరినీ యేసయ్య నిశ్చయముగా ఇప్పుడే దీవించునుగాక. ఆమేన్. నేను రాగానే ఈరోజు క్రిస్మస్ గురించి మాట్లాడదాం అనుకున్నాను. అయితే నాకు చెప్పిన మాట ఏంటంటే, తమ్ముడు క్రిస్మస్ గురించి కాదు, మిమ్ములను అనాథలుగా విడిచిపెట్టను అనే మాట మీద ముందుకు వెళ్ళు అని చెప్పారు. నాకు గుర్తొచ్చిన మాట ఏంటంటే, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, యేసయ్యా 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 యేసయ్యా. కొండలలో లోయలలో అడవులలో, కొండలలో లోయలలో ఉన్న నాగన్నగూడాన్ని దేవుడు గమనించి, ఎంత దూరమైనా ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు తీరానికి చేరు, యేసు వైపు చూడు తీరానికి చేరు అని టీ నరసాపురం నుండి గాడ్స్ లవ్ గాస్పల్ మినిస్ట్రీ నాగన్నగూడానికి దేవుడు నడిపించాడు. ఈ రాత్రి వేళ ఇది క్రిస్మస్ కాదు కానీ అద్భుతమైన సువార్త కూడిక. ఈ సువార్త కూడికల్లో మనందరము ఉన్నాం. ఉన్న మనందరినీ యేసయ్య ఆకాశం మీద ఉండి చూస్తూ ఉన్నాడు. కనుక 2024 సంవత్సరం ముగిసిపోతూ ఉంది. 2025లోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. మనము సంతోషముతో ఆనందముతో దేవుడిచ్చే మేలులు చేత పట్టుకుని 2025లోనికి మనందరం కూడా నడిచి వెళ్ళాలి. ఒకరోజు ఒక తల్లి నడి ఎండలో కాళ్ళకి చెప్పులు లేకుండా ఒక చంటి బిడ్డను చంకనేసుకుని ఎండలో నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే ఒక తల్లి ఇంటిలో నుంచి పిలిచిందట, అమ్మా ఇటురా, నిన్నే పిలుస్తున్నా, ఇటురా అని పిలిచిందంట. ఆ తల్లి అనుకుందంట, నన్నెవరు పిలుస్తారు, నేను అనాథని, నన్ను ఎవరు కాకేస్తారు లోపలికి, నేను దిక్కులేని దాన్ని అనుకుని మరలా వెళ్ళిపోతుందంట. మరలా ఇంటిలో నుండి ఒక ఆమె పిలిచిందంట, నిన్నే అమ్మా, చంటి బిడ్డను ఎత్తుకున్న స్త్రీ, నిన్నే పిలుస్తున్నాను నేను అని చెప్పినప్పుడు మాట విని గుమ్మంలోకి వచ్చిందంట. గుమ్మములో పిలిచిన స్త్రీ గుమ్మం బయట నీళ్లు పెట్టి నీ కాళ్ళు కడుక్కోమని లోపలికి రమ్మని మజ్జిగ అన్నం వేసి అన్నం పెట్టిందంట. ఆదరణ లేక, ఆదరించేవారు లేక, పిలిచేవారు లేక, బలపరిచేవారు లేక ఎంతో మంది అనాథులుగా మిగిలిపోతున్నారు, అనాథులుగా నలిగిపోతున్నారు. మనం చూస్తూ ఉంటే బంధువులే, స్నేహితులే, మనన్న వారే మనల్ని విడిచిపెట్టేస్తారు. డబ్బుంటే నావారు అంటారు, డబ్బు లేకపోతే నావాడు కాదని వెంటనే అంటారు. అమ్మా నిన్నే పిలుస్తున్నాను తమ్ముడు అంటే డబ్బున్నవాడు పిలిస్తే పలుకుతాం, డబ్బు లేనివాడు పిలిస్తే పలకం. పెడతామంటే సంతోషం, కొడతామంటే భయం. ఈ రాత్రి వేళ ఈ కూడికలో పాలు పొందిన వారెవరైనా సరే ఆదరణ లేక, నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక, వస్త్రాలు లేక, ఆహారము లేక, ఇల్లు లేక, బిడ్డలు లేక, మీరు ఆశించేది మీ దగ్గరికి రాక మీరు బాధపడుతున్నారేమో. యేసయ్య అంటున్నాడు, ఈ రాత్రి వేళ మిమ్మల్ని అనాథులుగా నేను విడిచిపెట్టేవాడిని కాదు, నేను మిమ్మల్ని అనాథులుగా విడువను, మిమ్మల్ని విడువను, చూడుమున అరచేతుల మీద మిమ్మల్ని చెక్కి ఉన్నాను. యేసయ్య మనందరికీ మంచి కాపరి. యెహోవా నా కాపరి, మంచి కాపరి. మన కోసం ప్రాణం పెట్టాడు, మన కోసం వచ్చాడు, మన కోసం మరణించాడు, మన కోసం లేచాడు, మన కోసం వెళ్ళాడు. నేను మీకోసం ఒక స్థలాన్ని సిద్ధపాటు చేస్తున్నాను, ఆ స్థలములో మీరుండులాగా ఏం చేయండి? ప్రయాసపడండి. ఏ ప్రయాస మనకు కావాల్సింది? ఈ లోకంలో ప్రయాస మనకు కాదు కావాల్సింది. అందరికీ సొంత ఇల్లు ఉంది, దేవుని మందిరం ఉంది, కానీ యేసయ్యతో ఉండే స్థలం మనకుందా? ఆ స్థలములో మనం ఉండాలని ప్రయాసపడుతున్నామా? మీ ప్రయాస ప్రభునందు ఏం కదంట, వ్యర్థము కాదు. యెషయా గ్రంథం 66లో రాయబడి ఉంది. చదవసర్లే, చూడవసర్లే. ఒకని తల్లి ఒకరిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. డైరెక్ట్ గా దేవుడు రాడండి మన దగ్గరికి. డైరెక్ట్ గా దేవుడు వచ్చి మనకేమి కావాలో అది ఇవ్వడండి. దేవుడు తనకిష్టమైన వారిని ఏర్పాటు చేసుకుని, తనకిష్టమైన వారిని ఎన్నుకుని, గాడ్స్ లవ్ గాస్పల్ మినిస్ట్రీస్ దేవుడు ప్రేమించి ప్రేరేపించి ఈ నాగన్నగూడానికి నడిపించాడు. రాత్రి వేళ ఆదరణ లేక, నెమ్మది లేక చాలా మంది బాధపడుతున్నారు, నలిగిపోతున్నారు, సతమతమైపోతున్నారు. నన్ను పిలిచేవారు లేరే, నన్ను పలకరించేవారు లేరే, నా అక్కరలు తీర్చేవారు లేరే, చాలా మంది బాధపడుతున్నారు. ఈ రాత్రి వేళ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, అసలు మిమ్మల్ని విడిచిపెట్టను అన్నాడు యేసయ్య. మీరు కూడా ఏం చేయవద్దు, యేసు ప్రభుని విడిచిపెట్టద్దు. నన్ను ప్రేమించే వారిని, వెంబడించే వారిని ఏం చేస్తున్నాడు యేసయ్య? ఆస్తికి కర్తలాగా మనం ఎప్పుడు కూడా యేసయ్యను ప్రేమించకుండా, వెంబడించకుండా ఎక్కడ ఉన్నామో అక్కడే ఉండిపోయి యేసయ్య నన్ను ఆదరించలేదే, నన్ను బలపరచలేదే, నా వైపు చూడట్లేదే, నా దగ్గర రావట్లేదే అంటే కుదరదు. మనం ఎక్కడికి వెళ్ళాలి? ముందు ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన మన దగ్గరికి వస్తాడు. మన దగ్గరికి ఆయన వస్తే మనం ఫలిస్తాం. నీవు ఫలించడి కొమ్మ ఎవరు? యోసేపు. తల్లి గర్భములో పుట్టిన వెంటనే చనిపోవాలి మోషే, కానీ చనిపోయాడా? రాజుగారు చంపేయమన్నారు. ఆ రాణి గారు ఏం చేస్తారు? నా కొరకు తీసుకుని వెళ్ళి పాలిచ్చి, ఆదరణ లేక, ఆదరించేవారు లేక, చూసేవారు లేక, పిలిచేవారు లేక అనేక మంది బాధపడుతూ ఉన్నారు. మీరు బాధపడొద్దు. మీ కన్నీటి నాట్యంగా మారుస్తాను. మీ కన్నీటిని తుడిచివేస్తాను. మీ ఇబ్బందులు తీసివేస్తాను. మీ ప్రతి అవసరాన్ని నేను క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము యేసయ్య మహిమలో, యేసయ్యలోనే మీ ప్రతి అవసరమును తీర్చబడుతుంది. యోసేపును దేవుడు ఎక్కడ కూడా ఏం చేయలేదంట? విడిచిపెట్టలే. యోసేపును దేవుడు ఎక్కడ కూడా విడిచిపెట్టలే. అన్నలు కొట్టారు, తల్లిదండ్రులు మాట్లాడలేదు, గుంటలో వేశారు. గుంటలో నుండి కూడా యేసయ్య యోసేపును లేవనెత్తి ఒక గృహాన్ని తీసుకెళ్లి గాయాలు కట్టమన్నాడు. అక్కడి నుండి రాజుగారి ఇంటికి, రాజుగారి ఇంటికి నుంచి చెరసాల. ఈ రాత్రి వేళ నీవు అదే స్థితిలో ఉన్నావేమో. యేసయ్య అన్నాడు, నేను నిన్ను గమనిస్తా ఉన్నాను, నేను నిన్ను చూస్తూ ఉన్నాను. 46వ కీర్తనలో రాయబడి ఉంది. యేసయ్య అంట ఎవరంట? నమ్మదగిన వాడు. ఆయన నమ్మదగిన వాడు. ఎప్పుడు నమ్మదగిన వాడు అంటే ఇబ్బందులలో, సమస్యలలో, కష్టాలలో, కన్నీటిలో ఆయన నమ్ముకోదగిన. కానీ భూమి మీద నమ్మదగిన వారు ఎవరు కూడా లేరు. మనుషులు నమ్ముకున్న కంటే యెహోవాను. ఈ రాత్రి వేళ ఎవరైనా సరే ఆలోచించండి, మంచి తీర్మానం తీసుకోండి. మనుషులను నమ్ముకునే కంటే యెహోవాను ఆశ్రయించుట మంచిదని యేసు ప్రభు అంటున్నాడు. యోహాను సువార్త 3:16లో ఇక్కడ ఉంది కదా, దేవుడు లోకములో ఉన్న చెట్లను గాని చేమలను గాని ప్రేమించలే. లోకములో ఉన్న నిన్ను నన్ను యేసయ్య ప్రేమించాడు. ఆయన ప్రేమకి ఎత్తు లేదు, హెడల్పు లేదు, పరిమితి లేదు, ఎల్లలు లేని ప్రేమ ఆయన ప్రేమ. యిర్మీయా గ్రంథంలో అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను, శాశ్వతమైన ప్రేమ. మనతో ఉన్న వారి మధ్యలో ఆగిపోవచ్చు, మన తల్లిదండ్రుల మధ్యలో ఆగిపోవచ్చు, భర్త మధ్యలో ఆగిపోవచ్చు, భార్య మధ్యలో ఆగిపోవచ్చు, స్నేహితుల మధ్యలో ఆగిపోవచ్చు. కానీ మన యేసయ్య ప్రేమ మన జీవితకాలం అంతా కూడా మనతోనే ఉంటుంది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. ఈ రాత్రి వేళ ఈ నాగన్నగూడానికి చక్కగా ఇంతమంది ప్రజలు వచ్చారు.
నేను వచ్చినప్పుడు అనుకున్నాను, ఈ చిన్న గ్రామం ఒక 20 ఇళ్ళు ఉన్నాయి, 20 + 20 అనుకున్నాను నేను. కానీ ఇంతమంది ప్రజలను దైవజనులు జాన్ గారు ఇక్కడికి దేవుని కృపను బట్టి సమకూర్చారు. నాకంటే శ్రేష్టమైన మాటలు చెప్పగలిగిన దైవజనులు, నాకంటే పెద్దవారు వేదికపై ఉన్నారు. బలమైన మాటలు అందించగలరు. ఎవరికి సమయం ఇచ్చినా చెప్పగలరు దేవుని మాటలు. ఈ రాత్రి వేళ నాగన్నగూడెంని దేవుడు గమనించి టీ నరసాపురం నుండి గాడ్స్ లవ్ గాస్పల్ మినిస్ట్రీని ప్రేమించి ప్రేరేపించి ఇక్కడికి పంపించాడు. ఇంత పరిచర్య చేస్తున్న సన్రాజు గారికి, పాస్టమ్మ గారికి, పేట బొడ్డోడికి, చెల్లికి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాత్రి వేళ చేరి వచ్చిన మనందరినీ కూడా యేసయ్య నిశ్చయముగా నిశ్చయముగా మనందరినీ కూడా సర్వ సమృద్ధిలోనికి 2025లోనికి సమృద్ధితో నడిపించును గాక. ఆమేన్. ఈ సమయం ఇచ్చిన సభాధ్యక్షుల గారికి హృదయపూర్వకంగా వందనాలు. నా తోటి సేవకులైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసయ్య కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
మంచిదండి, మంచి గ్రీటింగ్. మనోజ్ అయ్య గారికి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏమన్నా అర్థమైందండి? అంటే ఆయన చెప్పింది అర్థం కాలేదని కాదు, కానీ ఏమన్నారు? వాక్యం చెప్పిన తర్వాత ఒక ఆమెను అడిగారండి పాస్టర్ గారు, ఏమని? ఏ వాక్యం అది? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఏం కలగదు? ఆమె ఏమని చెప్తుందంట? నాకేమీ కలగదని చెప్తుందంట.